హాయ్, హలో, నమస్తే, నేను మీ Jakkubhai. Welcome to A B N Indian Kitchen. Butter chicken ఈ పేరు వింటే నోట్లకి ఊరీలు వస్తుంటాయి. ఇది టేస్ట్ చేయని మనిషి మామూలుగానే ఉండడు. ఎందుకంటే ఇది వరల్డ్ మొత్తం ఏవేవైతే ఫేవరెట్ రెసిపీస్ ఉన్నాయో, సూపర్ రెసిపీస్ ఉన్నాయో వాటన్నిటిలోకి టాప్ టెన్లో ఒకటిగా ఇండియా ఖ్యాతిని, ఇండియా హాస్పిటాలిటీని, ఇండియా ఫుడ్ని ప్రపంచానికి పరిచయం చేసింది ఈ Butter Chicken. సో అంత హిస్టరీ ఉన్న ఈ Butter Chicken అసలు ఎక్కడ పుట్టింది? Butter Chicken మీద చాలా వివాదాలు నడుస్తున్నాయి. ఈ Butter Chicken మా తాత ఇంట్రడ్యూస్ చేసిన, మేమే పెట్టుకోవాలి, మా దగ్గరనే ఉండాలి, దీని పేటెంట్ అని చెప్పి కొంతమంది దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో స్టిల్ ఈ కేసు అయితే మనకి కోర్టులో ఉంది. ఈ రోజు మనం Butter Chicken గురించి మాట్లాడదాం. అసలు ఇది ఎక్కడ పుట్టింది, ఎలా పెరిగింది, ఎలా ప్రపంచవ్యాప్తంగా ఇంత ఫేమస్ అయింది, దీన్ని ఎలా వండుతారు, ఈ దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వెళ్తాయి, అన్నీ చూద్దాం ఈరోజు. So let's go. So ఇక Butter Chicken గురించి మాట్లాడడానికి నాతో పాటు వివాహ భోజనం చెఫ్ ఉన్నారు, యాదగిరి గారు. సో సార్ చెప్పండి, ఒక రెసిపీకి పేటెంట్ అనేది ఎంతవరకు అవసరము? రెసిపీకి పేటెంట్ ఉంటుందా? ఫస్ట్ థింగ్, అసలు ఈ Butter Chicken ముచ్చట ఏంది అసలు మీకు మీకు తెలిసిన నాలెడ్జ్లో అసలు Butter Chicken ఎక్కడ పుట్టింది? ఇప్పుడు మనకి ఏడ చూసినా మనకు దాబాల కాడికని ప్రతి దగ్గర Butter Chicken అయితే దొరుకుతూనే ఉంటుంది. ఈ Butter Chicken వెనక ఉండే అసలు సీక్రెట్ ఏంటి మీకు తెలిసినంత వరకు మీ మాటల్లో?
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏంటంటే మామూలుగా Butter Chicken అన్నది ఒక్కొక్క షెఫ్కి ఒక్కొక్క సిగ్నేచర్ డిష్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను ఎగ్జాంపుల్, నేను రాజుగారి కోడి పులావ్ అని పెట్టాను, నా సిగ్నేచర్ డిష్ అది. నాకు పేటెంట్ ఉండొచ్చు, కానీ దాంట్లో రాజుగారి కోడి పులావ్ పెట్టే బదులు రాణిగారి కోడి పులావ్ పెట్టవచ్చు, అమ్మమ్మ గారి కోడి పులావ్ పెట్టవచ్చు, ఇంకోటి పేరు రెసిపీ సేమ్ వాడచ్చు. డిఫరెంట్గా రెసిపీలో ఒక ఒక ఇంగ్రీడియంట్స్ వాడిన పేటెంట్కి పనికిరాదు. అంటే వాళ్ళు ఈ Butter Chicken అనేది ఒకప్పుడు స్టోరీ, ఇది ఇది ఇప్పుడు స్టోరీ కాదు. దగ్గర దగ్గర నాకు తెలిసి నేను ఇండస్ట్రీకి అడుగు పెట్టక ముందే, అంటే ఒక యాభై ఏళ్ళ క్రితం మాటనే Butter Chicken ఉంది మార్కెట్లో.
మార్కెట్లో ఉన్నది
Butter Chicken ఇప్పుడు ఎవరో నేను పెట్టినా నేను పెట్టినా అని చెప్పుకుంటే అది ఫేక్, అతను ఏదో గొప్ప చెప్పుకోవడం కరెక్ట్ కాదు. అది దగ్గర దగ్గర యాభై ఏళ్ళ క్రితమే Butter Chicken ఉంది మార్కెట్లో. అయితే ఇది ఎప్పుడు ఇండియా పాకిస్తాన్ విడిపోకముందు, అంటే మాకంటే సీనియర్ షెఫ్లు చెప్తుంటే విన్న మాటలు. వాళ్ళు మన ఇండియా పాకిస్తాన్ విడిపోకముందు కొంత పాకిస్తాన్ వాళ్ళు ఒక దగ్గర ఒక చిన్న దాబాలాగా ఒక చిన్న హోటల్ పెట్టి ఎవరో సమ్ ఈవినింగ్ టైంలో, అంటే బంద్ అయ్యే సమయంలో వాడికి ఆకలి అయ్యింది, నాకు ఏదో ఒకటి చేసి పెట్టరా అంటే తందూరులో కాల్చిన కబాబ్స్, మిగిలిపోయిన ప్యూరీసు, మన దగ్గర ఏదైతే టమాటా గ్రేవీస్ ఉందో అది ఉందో అన్నీ మిక్స్ చేసి బటర్ వేసి అన్నీ మిక్స్ చేసి కొంత ఉల్లిపాయతో బునాయించి ఒక కర్రీ చేద్దామనే ఉద్దేశంతో అతను క్రియేట్ చేసిన రెసిపీ అది చాలా బాగా నచ్చింది. ఆ స్మోక్ ఫ్లేవర్ ప్లస్ ఇది కలిపి తినడం వల్ల అప్పుడు వాళ్ళకు మంచిగా నచ్చింది అనమాట. ఆ తిన్న నలుగురు ఐదు మంది కస్టమర్స్, అరే చాలా బాగుంది బా, ఎంత అద్భుతంగా ఉంది, మీరు మా కోసం ఇంత బాగా చేశారన్న ఒక చిన్న టాకు పుట్టిన ఆ బటర్ చికెను ఈరోజు అది అంచెలంచెలు అంచెలు అంచెలు పోయి త్రూ అవుట్ వరల్డ్లో butter Chicken ఉంది ఈరోజు రెసిపీ. నేనే చేసిన అని చెప్పుకోవడం వల్ల దాంట్లో ఉన్న ఆ సీక్రెట్ అనేది ఈ రోజుకు పక్క నేను చేసిన అనేది అయితే అక్కడ లేదు, దాఖలు లేవు. బట్ ఇండియాలో అక్కడ సౌత్ నుంచి ఇక్కడ వెస్ట్ వరకు, నార్త్ నుంచి ఇక్కడ సౌత్ వరకు టోటల్ అన్ని జోన్లలో కూడా Butter Chicken అనేది ప్రతి ఒక్కరికి ఉంది. చేసే రెసిపీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రెసిపీ ఉంది. కొంత పచ్చి చికెన్తో చేస్తారు, కొంత స్మోక్ చికెన్తో చేస్తారు, కొంత ఉల్లిపాయతో చేస్తారు, కొంతమంది ప్యూరీతో చేస్తారు, కొంచెం స్పైసీ లెవెల్ పెంచుతారు, కొంతమంది మిట్టకట్ట ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ వాళ్ళ వాళ్ళ చేతిని బట్టి సేమ్ Butter Chicken ఒకరు స్పైసీ లెవెల్ చేస్తారు, ఒకరేమో స్వీట్ లెవెల్ చేస్తారు. వాళ్ళంటే తినే కస్టమర్ నాకు లెస్ స్పైసీ అంటే నేను లెస్ స్పైస్ చేస్తాను, ఏ నాకు స్పైసీ లెస్ స్పైసీ రాదు బై Butter Chicken అంటే ఇట్లే ఉంటుంది అనుకుంటే రేపు పొద్దునే వాడు తినడు.
దందా బంద్ చేసుకోవాలి, నీ హోటల్కు రారు.
అంటే కస్టమర్కు ఏదైతే ఇష్టమై కోరుతుండో దాని తగ్గట్టు కొన్ని రెసిపీలను కూడా కొన్ని ఇట్లాగే ఉంటాయి, కొన్నిటిని మార్పులు చెందిస్తేనే దానికి అందం. అట్లా ఒక్కొక్కరు వంటలు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంది కాబట్టి వాళ్ళు చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీలు, different different cookings. Chicken curry ఉంది, అమ్మ చేస్తే ఒక రుచికరంగా ఉంటుంది, కోడలు చేస్తే ఒక రుచికరంగా ఉంటుంది, కొడుకు చేస్తే ఒక రుచికరంగా ఉంటుంది, పెద్ద కోడలు చేస్తే ఇంకొక రుచికరంగా ఉంటుంది. చికెన్ అదే, ఉపకారం అదే. అంటే ఇక్కడ వంట ఎవరు చేస్తున్నది అన్నది ఇంపార్టెంట్ కాకుండా వంట చేసే వాళ్ళ మీద ఆ వంట పైన ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత, ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది అన్నది ఇంపార్టెంట్. దానితో వంట చేయగలిగిన వాడికి ఆ రుచి అద్భుతంగా వస్తుంది. ఏదో నేను కూడా వంట చేస్తున్నా కదా, అమ్మ చేసిన అమ్మ చూపించింది పిల్లకు, అమ్మ రుచి ఏమో ఆకాశాన్ని అంటే పిల్ల రుచి భూమి భూమి కూడా అంటుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
అవును అవును అవును.
అంటే సేమ్ రెసిపీ చూపించింది కానీ ఈమెకు ప్యాషన్ లేదు. చేసింది కదా నామకే వాస నేను వండమంటే వండ, టేస్ట్ కూడా దానికి అట్టే ఉంటుంది.
నామకే వాసే వండినమా అంటే
ఎగ్జామ్లో ప్రిపేర్ అవ్వాలనుకున్నవాడు ఫస్ట్ ర్యాంక్ కొట్టుకున్న కొట్టాలి అనుకున్నవాడు ప్రిపరేషన్ విధానం వేరుంటుంది. నేను నార్మల్గా పాస్ అయితే చాలన్నవాడిని ప్రిపరేషన్ వేరుంటుంది. వంటల్లో కూడా అద్భుతంగా వంట చేయాలన్నవాని ఆలోచనలు, వాని వంట విధానం వేరుంటుంది.
వండితే చాలు అనే వంట వేరు, దానికి దీనికి చాలా వ్యత్యాసం. ఏ దానికి ఎవరి దాన్ని ఎవరి చేతిని ఎవరు పొంతన పోల్చలేము. నా రుచి నాది, నీ రుచి నీది. నేనే బాగా చేస్తాను అనుకుంటే అది మూర్ఖత్వమే అని నేను అనుకుంటా. చికెన్ కార్న్ సూప్ ఉంది, చిల్లీ చికెన్ ఉంది, నూడిల్స్ ఉన్నాయి. ఎవరు కనిపెట్టారండి అది? ఈరోజు ప్రపంచం అంతా వాడుతున్నాం కదా, చైనా వాడు కనిపెట్టారో లేకపోతే సమ్ ఇక్కడున్న గురువులు. చైనీస్లో నాకు తెలిసి ఇన్ హైదరాబాద్ వరకు లివ్ షెఫ్ అని నాన్ కింగ్లో వచ్చిండే ఆ షెఫ్ అప్పట్లో ఆయన తీసుకొచ్చి చైనీస్ని ఇంట్రడ్యూస్ చేశారు. మినర్వా బ్లూ ఫాక్స్లో ఒకప్పుడు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు వివాహ భోజనంలో ప్రత్యేకతలు కొన్ని డిష్లు బాగా ఇంట్రడ్యూస్ చేసినాం మేము. తందూరి కొరమేను కావచ్చు, రాజుగారి కోడి పులావ్ కావచ్చు, పచ్చిమిర్చి కోడి పులావ్ కావచ్చు, ఉలవచారు కోడి పులావ్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అది నేను కొన్ని ఇంట్రడ్యూస్ చేశాను. అంటే నేను మా గురువుల దగ్గర నేర్చుకున్న విద్య, వాళ్ళు ఇచ్చిన బ్లెస్సింగ్ వల్ల నేను కూడా కొంత నా లోపల ఉన్న టాలెంట్ను నేను కూడా కొంతమందికి చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు నేర్పించాను. నా దగ్గర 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 ఒక త్రీ థౌజండ్ మెంబర్స్ వరకు నా చేయి కింద విద్య నేర్చుకున్నారు. ఈరోజు రకరకాల వ్యక్తులు రకరకాల జాగాల్లో జాబ్ చేసుకుంటారు. వాళ్ళు అందరూ ఎదగాలని కోరుకుంటాం, కానీ నేను నేర్పించింది నాకే సొంతం అనుకుంటే విద్య ఎట్లా? ఇప్పుడు ఎవరో గురువులు నేర్పుతున్నారు కదా, ఈరోజు నేను నేర్చుకోగలిగాను. నా దగ్గర నేర్చు నేను గురువుగా అయినప్పుడు నా కింద శిష్యులకు కూడా నేను ఎంతో కొంత విద్య నేర్పితేనే ఆ గురుతత్వానికి విలువ ఉంటుంది. అది నాకే అంకితం అనుకుంటే రేపు పొద్దున నేను కూడా ఏదో ఒక రోజు కాలగర్భంలో అందరం కలిసిపోతాం.
సో ఇప్పుడు మీరు చెప్తున్నారు, మీరు గురు శిష్యుల రిలేషన్షిప్ గురించి మాట్లాడుతారు. ఇక్కడ మీకు డబ్బు గురించి కానీ ఇంకో దాని గురించి కానీ ఒక కమర్షియాలిటీ ఆస్పెక్ట్ అనేది ఇక్కడ లేదు. కానీ వెరాస్ మనం ఇప్పుడు ఒక రెసిపీని మాట్లాడుకున్నప్పుడు, ఒక ఫుడ్ని మాట్లాడుకున్నప్పుడు, ఒక సిగ్నేచర్ డిష్ అనుకున్నప్పుడు, ఇప్పుడు వివాహ భోజనము మన రెస్టారెంట్ ఉన్నది, మన రెస్టారెంట్లో ఒక రాజుగారి కోడి పలావ్ ఈడ తోపు డిష్, వీడికి వచ్చిన వాళ్ళందరూ అదే తింటారు. సో ఇప్పుడు వివాహ భోజనంలో దొరికే అదే స్టైలు, అదే టేస్టు, అదే ఇది నేను ఈడ వచ్చి తినిపోయి ఇదే యాజ్ it is నేను ఆడ పక్కకు పెట్టిన. నా రెసిపీ చేంజ్ ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, కానీ నేను పేరు అదే పెట్టిన, టేస్ట్ అదే ఇచ్చిన, అయితే అది అట్లా చేసుకోవచ్చా?
అవును. ఎగ్జాంపుల్ మా దగ్గరనే నా చేయి కింద విద్య నేర్చుకున్న వాళ్ళు వచ్చారు, బయట మంచి అవకాశాలు వచ్చి ఉంటాయి, వాళ్ళకి ఆఫర్స్ ఇచ్చి ఉంటారు. వెళ్ళిపోయి వాళ్ళు సేమ్ రెసిపీలు పెట్టుకున్నారు, సేమ్ అది చేసుకున్నారు,
ఓకే
సేమ్ పెట్టుకున్నారు. ధర్మం ప్రతిదానికి ఒక ధర్మం అనేది ఉంది, దాన్ని విడనాడి ఏది చేసినా తాత్కాలికమే.
ఓకే సో ధర్మం పరంగా తీసుకోవాలి.
That is a మనము పాజిటివ్గానే తీసుకోవాలి తప్ప దాన్ని నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరము లేదు.
ఓకే, సో ఇది కూడా మీరు విద్యా పరంగానే చూస్తారు. ఇది అందరికీ పంచాలి, బాగుండాలి, అందరూ తినాలి, అందరూ బతకాలి.
పంచాలి. ఇప్పుడు నేను నేను ఒకటే మాట చెప్తాను, ఆరోగ్యకరమైన నేను రెసిపీ నేను ఒకటి క్రియేట్ చేసిన, అది నాకొక్కరికి అంకితం అనుకుంటే అది నా మూర్ఖత్వమే. నాతో పాటు సొసైటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి అని కోరుకోవడము మానవ ధర్మం. ఆ ఆస్పెక్ట్లోనే మనం చూడాలి. కమర్షియల్గా మనం ఎంతున్నా భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. నాకే మొత్తం అని చెప్పేసి నేను కోరుకోవడం అనేది నాకు దొరకదు కూడా. మనకి ఎంత ఇవ్వాలో ఆయన బ్లెస్సింగ్ అంత ఇస్తాడు. మన ప్రయత్నం మన ధర్మం, మన ప్రయత్నంలో లోపం లేకుండా ప్రయత్నం చేసుకుంటూ పోవడం.
ఓకే,
విద్య నేర్చుకున్న వాళ్ళు పోతారు రకరకాల జగలో.
వాళ్ళ వాళ్ళ ఆస్పెక్ట్లో వాళ్ళు పనిచేస్తుంటారు, వాళ్ళకి అక్కడ కొంత క్రియేట్ చేయాలనుకుంటాం. నేను ఇప్పుడు నేను కూడా నేను చెప్పాను ఫస్ట్ మాట, Butter Chicken ఎక్కడ మా గురువులు నేర్పారు. ఈరోజు నేను కూడా నేర్చుకున్నది కదా, మరి అప్పుడు వాళ్ళు నేర్పకపోతే నాకు ఎక్కడి నుంచి వచ్చేది?
Correct point.
Same నేను కూడా నా దగ్గర విద్య నేర్చుకున్న వాళ్ళకి నేను నేర్పుతా. నేను కూడా ఇంకా నిత్యం నిత్య విద్యార్థుల ఈ హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో నాకు విద్య వచ్చింది, నాకు కంప్లీట్గా వచ్చింది విద్య అని ఎవడైతే అంటాడో వాడికి ఇంకా విద్య రాలేదన్నట్టు. I'm now నేను స్టిల్ స్టిల్ నేను ఒక ఒక స్టూడెంట్లా పనిచేస్తాను. నిత్య విద్యార్థి దశలో ఆలోచించి పనిచేయగలిగితే గ్రోత్ ఉంది.
అవును,
నా నేను విద్యార్థి కాదు, నేను గురుస్థానానికి చేరుకున్నాను అనుకుంటే
ఇంకా అంతే.
Full stop.
Butter Chicken అంటే ఏంది, అందులో ఏమేమి పోతాయి, అవి ఎట్లా వండుతారు?
చెప్పడం కంటే చూపిస్తూ మాట్లాడితే ఇంకా బాగుంటుందని నా ఆలోచన.
ఓకే, తప్పకుండా ఒక్కసారి మనం ఇక కిచెన్లోకి వెళ్ళిపోదాం, మాటలు చాలా అయిపోయినాయి.
కిచెన్లోకి కిచెన్లోకి వెళ్ళిపోయి దాన్ని స్పెసిఫికేషన్ మాట్లాడుతూ కుక్ చేస్తూ మాట్లాడితే అది అందరికి అర్థమవుతుంది, అది ప్రజెంటేషన్ ఇచ్చినట్టుగా ఉంటుంది.
ఇక ఈ అథెంటిక్ Butter Chicken ఎట్లా వండుతారు, దాని టేస్ట్ ఎట్లుంటుంది, ఇవాళ నేను తినడానికే మన కిచెన్లోకి అయితే వచ్చేసిన. సో నాకు వండి చూపెడుతున్నావా?
పక్కా.
Okay, super. So ముందుగా ఈ బటర్ చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా?
ముందు Butter Chicken కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. తందూరి చికెన్, నూనె, టమాటాలు, టమాటా గ్రేవీ, తరిగిన ఉల్లిపాయలు, ధనియా పౌడర్, బటర్, పచ్చిమిరపకాయలు, కస్తూరి మేతి, ఎల్లో గ్రేవీ, క్రీమ్, తురిమిన ఎగ్గు, ఉప్పు, కారం పొడి, కొత్తిమీర. ఇప్పుడు కావాల్సిన పదార్థాలన్నీ చూశారు కదా, ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం.
ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
ముందుగా మనము స్మోక్డ్ అంటే తందూరిలో కాల్చిన చికెన్ను, ఇందులో రెండు రకాలు ఉంటాయి. Butter Chicken అంటే బోన్ ఉంటుంది, విత్ బోన్ ఉంటుంది, బోన్లెస్ ఉంటుంది.
అచ్చా, ఓకే. మార్కెట్లో దొరికేది బోను, వితౌట్ బోన్ రెండు దొరుకుతాయి.
రెండు ఉంటుంది, బోన్లెస్ ఉంటుంది, విత్ బోన్ ఉంటుంది. మనం మనం ఇక్కడ బోన్లెస్.
మన దగ్గర ఎట్లుంటుంది? ఓ సూపర్. ఓకే,
ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ముందుగా మనము
ఆయిల్ పోసుకోవాలి.
కావలసినంత అంటే రెండు రెండు స్పూన్స్
ఓకే
దాంట్లో మనం ముందుగా పచ్చిమిరపకాయలు, తరిగిన ఉల్లిపాయలు,
ఓకే
ఇది కొద్దిగా చక్కగా వేగనివ్వాలి దీన్ని.
ఓకే,
ఈ ఏంటంటే దీంట్లో Butter Chicken అంటే ఎట్లా అంటే చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ అది నాటెడ్ అయ్యింది కాబట్టి కొన్ని సంవత్సరాల తరబడి ఉన్న ఈ చికెను అందరికీ నాటెడ్ అయింది. ఎనీ ఏ హోటల్లో పోయినా Butter Chicken ఉంటుంది కాదు, తమ్ రూల్.
ఉంటుంది.
Butter Chicken లేదంటే వాడు హోటల్ లేనట్టు. అట్లా మేము మా దగ్గర కూడా ఇంతకుముందు మా సిగ్నేచర్ డిష్లే కావాలి అన్న ఉద్దేశంతో మేము వేరే క్యూజన్ ఏది వాడలేము, ఓన్గా క్రియేట్ చేసిన రెసిపీని తప్ప. కానీ బటర్ చికెన్కు ఉన్న డిమాండ్, బటర్ చికెన్కు ఉన్న ఆ అరోమాస్ అందరు ఇష్టపడుతారు కాబట్టి ఇప్పుడు మా దగ్గర కూడా Butter Chicken ఉంది.
సూపర్. ఆ Butter Chicken అంటేనే అట్లా ఆ పేరు వింటే నోట్లో పూరీలు వస్తాయన్న.
అవును
అది ఆ పేరు విన్నా, ఆ స్మెల్ చూసినా, ఆ టేస్టే అలాగది, జన్నత్ అంటారు దాన్ని.
అవును అవును. అయితే దీంట్లో మనము ముందుగా ఇలా తందూర్లో కాల్చుకొని హాఫ్ కుకింగ్ అంటాం కదా, ఆ విధంగా కుక్ చేసుకొని,
హాఫ్ బాయిల్డ్ తందూరిలో హాఫ్ బాయిల్డ్ చికెన్ అది.
ఒకవేళ ఇంట్లో చేసుకోవాలనుకున్నప్పుడు మనము దీన్ని పచ్చి చికెన్ తోటి కూడా డైరెక్ట్ చేసుకోవచ్చు.
అచ్చా, ఓకే, రెసిపీ ఉంది.
అది కూడా అదొక ప్రాసెస్, ఇది ఒక రకమైన రెసిపీ.
ఓకే,
ఇప్పుడు మనము ఉల్లిపాయలు చక్కగా మంచిగా వేగినాక
వేగినాయి కాబట్టి
ఈ విధంగా ఇట్లా మనం వేగిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని కూడా ఇందులో మనం వేసుకోవాలి.
ఓకే.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వాడచ్చు.
అచ్చా, ఏంది బటర్ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతారా మామూలుగా?
మామూలుగా
అచ్చా, మన south Indian taste కాబట్టి.
south Indian టేస్ట్గా కావాలి. ఇప్పుడు అక్కడ పోయినాం అనుకో టమాటా ప్యూరీ వాడతాం మనం, టమాటా చాపింగ్ వాడతాం,
ఓ ఓకే ఓకే ఓకే. నార్త్ ఇండియాలో ప్యూరీ వాడతారు, మనం ఈ టమాటా ముక్కలు డైరెక్ట్గా వాడతాం.
డైరెక్ట్ వాడతాము. అట్లాగే టమాటా తోటి తయారు చేసిన గ్రేవీ ఉంటుంది, టమాటా గ్రేవీ అనేది, అది వాడతాం.
అచ్చా, ఏమేమి ఉంటాయన్న టమాటా గ్రేవీలో?
టమాటా
సో కొంచెం టమాటా వేసుకుందాం ఇప్పుడు ఒక కప్పు.
ఇందులో టమాటా వేసుకున్నాం. ఇందులో
ఏమేమి ఉంటాయి టమాటా ప్యూరీలో, సారీ టమాటా గ్రేవీలో?
టమాటా టమాటా పేస్టు అండ్ కొంచెం జీడిపప్పు పేస్ట్.
ఆహా, ఓకే. టమాటాను జీడిపప్పు చేసి మనం గ్రేవీ తయారు చేసుకోవాలి.
ఇంకో ఇట్లా నేను ఇక్కడ ముందే డైరెక్ట్గా రెడీ
ఓకే, అదే అదే. ఓకే, ఇలా జీడిపప్పు అండ్ టమాటా ఉంది మనకి, ఇంకేం లేదు ఎక్స్ట్రా.
ఇంకేముండదు. ఇది మనం ముందే రెడీ చేసుకొని పెట్టుకుంటాం.
Okay
ఇది ఇది కూడా కొబ్బరి
ఓకే ఓకే.
గసాలు తయారు చేసుకొని ఎల్లో గ్రేవీ అంటాం దీన్ని.
Oh
Yellow gravy and red gravy అంటాం దీన్ని.
ఓకే. అంటే ఈ రెండు మనకి ఏంది ఆ గాఢ పని వస్తుందనా?
గడపన్న ఫ్లేవర్స్ టేస్ట్ కూడా ఈ రెండు దీంట్లో యాడ్ చేస్తాం
అచ్చా, ఫ్లేవర్లు కూడా. ఓ ఓకే, ఆ చిక్కదనము అండ్ దాంతోపాటు మనకి ఆ టేస్ట్.
టేస్ట్.
ఇప్పుడు ఎక్కువసేపు ఏదైనా మనం టమాటాలని ఎక్కువసేపు ఉడికిస్తే మనకు నీళ్ళు పోసి అది మనకి ఇట్లా గట్టిగా చిక్కగా అవుతుంది కదా, అట్లా మనం వాడడానికి అవ్వదా?
అంటే అట్లా అనుకున్నప్పుడు దాన్ని టమాటా పేస్ట్ కచ్చపచ్చగా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఇవన్నీ దొరకలేవు గ్రేవీలు, ఇవన్నీ చేసేటప్పుడు ఇంట్లో ఇంట్లో ఉన్న వంటింటి మహారాణులందరికీ ఇలా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవన్నీ గ్రేవీలు చేయాలంటే టైం పడుతుంది. కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు ఏం చేయొచ్చు, కాజు పేస్టు టమాటా పేస్టు డైరెక్ట్గా ఇందులో వేసుకొని కుక్ చేసుకోవచ్చు.
టైం ఓకే, అప్పుడు నీకు చిక్కగా నీకు ఇదైతే వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం తండూరి చికెన్ వేద్దాం ఇందులో.
ఇక ముక్కలుగా కట్ చేసిన ఇందులో చికెన్ వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో
ఇది పెద్ద టఫ్ అయిన రెసిపీ ఏం కాదు, ఓకే,
ఏం కాదు, ఈజీ రెసిపీ. ఆ తందూరు స్మోకింగ్ కావాలనుకుంటే తందూరు ఇండ్లు ఉండదు కాబట్టి
ఇంట్లో మనకు అవైలబుల్ ఉండదు.
ఓవెన్లో చేసుకోవచ్చు.
ఓకే
సరిపడా ఉప్పు,
ఓకే,
సరిపడా కారం, దీంట్లో కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కూడా మంచిగా ముక్కలకు పట్టుకునేటట్టుగా చేసుకొని చక్కగా మనకు ముక్కలు పట్టుకునేటట్టుగా మసాలా అంతా కూడా దీంట్లో పట్టుకున్నాక మనం దీంట్లో కొద్దిగా టమాటాతో తయారు చేసిన ప్యూరీ పేస్ట్.
టమాటా కాజు పేస్ట్,
చూసారా కలర్ వచ్చేసింది అప్పుడే. కొద్దిగా మనము ఏదైతే ఎల్లో అన్నామో కొద్దిగా
ఎల్లో గ్రేవీ అనుకున్నామో అది కూడా. అచ్చా, ఇది కొంచెమే, మొత్తం కప్ అంతా కాదు.
కాదు. అయితే హోటళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే రెడ్గా వస్తుంది కదా, కార కలర్ వేసుకుంటారు కదా అనుకుంటారు. ఇప్పుడు మనం కలరే వాడం,
కలర్ వాడలే. అవును,
అంటే వాస్తవానికి కూడా కలర్ వాడకూడదు.
వాడదు.
ఏంటంటే చూసేటందుకు ఇంపుగా ఉన్నది, తర్వాత తిన్న తర్వాత అది స్లో పాయిజన్ లాగా ఎక్కడో మన బాడీలో ఎక్కడో ఒక దాన్ని అనారోగ్యానికి గురి చేస్తుంది కాబట్టి కలర్ వాడకపోవడం ఉత్తమం,
ఆ టమాటాలే కొంచెం మంచిగా ఎర్రగా ఉండే టమాటాలు తీసుకున్నా మనకు
మనకు మంచిగా వస్తుంది. అట్లాగే కస్తూరి మేతి పౌడర్,
ఓకే.
అదేవిధంగా కొంచెం జీరా పొడి. ఇప్పుడు మనం దీంట్లో అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది. ఏంది?
<laughs>
బటర్. మెయిన్ butter chicken అంటే బటర్ వేయాలి,
బటర్ ఎక్కువ క్వాంటిటీలు ఉంటుందా నాయన?
ఏం లేదు కొద్దిగా
ఇప్పుడు చాలా మందికి Butter Chicken అనగానే మొత్తం చికెన్ అంతా బటర్లో ఉడకబెట్టి, బటర్లో నానబెట్టి, బటర్లో తానం చేపించి, బటర్తో తుడిచి అప్పుడు పొయ్యి మీదకి వేస్తారేమో అన్నంత ఫీలింగ్ ఉంటారు వాళ్ళు.
క్రీమ్
ఎందుకంటే ఆ టేస్ట్ అట్లుంటుంది. అచ్చా, కొంచెం క్రీమ్, ఓకే.
క్రీమ్ ఇవి వేసేసి
ఖాళీ ఏదో మనం ఎంత తింటామో అంత బటర్ వేసుకుంటాం అంతే.
నూనె వాడే బదులు బటర్ వాడతాం.
అచ్చా, ఓకే
కాకపోతే నూనె మనం బటర్ ఏంటంటే ఆ మౌత్ వాటరింగ్ కోసం వెన్న వేస్తున్నాం అంతే.
ఓకే. ఇంకో డిష్ రెడీ అయిపోయింది, నాకు కనిపిస్తుంది. నాకు ఇక్కడ వండుతుంటే నోట్ల కూరీలు వస్తున్నాయి, తినబుద్ధి అవుతుంది అన్నా
అందుకే నీకోసమే
నా కోసమే. అది ఇంకా ఇంకొక ఐదు నిమిషాలు పడుతుంది నాకు తెలిసి తినడానికి. అది ఇగో నోట్లోకి వస్తున్నాయి ఊరిలు.
ముందు ఎగ్గు
అచ్చా, మళ్ళీ దీంట్లో ఎగ్ కూడా అవుతుందా?
కంపల్సరీ ఇదే ఫ్లేవర్, తురిమిన ఎగ్గు.
ఓ,
అసలు ఇది వేసుకొని butter naan butter chicken combination తింటే
నా సామి రంగా అంతేనా?
అస్సలు అది బటర్ నాన్, నీకు బటర్ నాన్ కూడా తినబెడతా
తింటా ఇవాళ. అట్లా కుత కుతలు ఆడుతుంటే పొయ్యి మీద నాకు ఇట్లా నోట్లకు ఊరీలు వస్తున్నాయి ఇట్లా.
చూసారా? ఇది butter chicken simple recipe.
Okay, simple recipe, చాలా ఈజీ రెసిపీ యాక్చువల్లీ. నువ్వు అన్నట్టు ఇందాక వాని దగ్గర హోటల్లో మిలిగిపోయినాయి అన్నీ కలిపి వాడు ఒక రెసిపీ తయారు చేసింది, అది అద్భుతంగా కుదిరింది, వాడికి నచ్చింది తిన్నోనికి అని మీరు ఏదైతే చెప్పిరో సేమ్ అట్లాంటి ఇంగ్రీడియంట్సే ఉన్నాయి ఇందులో
అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
సార్.
చేతి మహిమ అంటాం చూసారా?
అవును,
ఆ చేతి మహిమ అప్పుడు తయారు చేసిన ఆ ఆ మహానుభావులందరికీ నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు. ఆయన ఎప్పుడూ ఏ కోణంతో అప్పుడు రెసిపీ చేసిండో ఈరోజు అది ట్రెండింగ్ నడుస్తుంది.
ట్రెండింగ్ నడుస్తుంది, భారతదేశానికి ఒక గుర్తింపు లాగా ఇది ఉండిపోయింది.
ఈరోజు ప్రతి ఒక్కరికి చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే ఎట్లా గుర్తింపు, అప్పట్లో ఇవన్నీ Manchuria, chicken sixty five, Apollo fish, butter chicken, dal makhani అని ఎట్లా ఒకప్పుడు ట్రెండింగో, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మేము తయారు చేసిన ఈ కొత్త రెసిపీలు కూడా ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తూ ఉంది.
సూపర్
అంటే అంతరించిన పాకశాస్త్రము తిరిగి అవతరింప చేయాలన్నది మా లక్ష్యం. అయితే అప్పటి రెసిపీలు మళ్ళీ రిపాస్ట్గా దీన్ని అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా తీసుకొచ్చారు. నిజంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తి అభినందనలు.
సూపర్ సూపర్ సూపర్. చాలామంది చెఫ్లు ఉన్నారు, అందరూ తీసుకొస్తున్నారు పాత పాత ఆ వంటలు అన్నీ కూడా జనాల్లోకి. సో ఈ నూనె అంతా మీదకి వచ్చేసింది, ఇక అయిపోయినట్టేనా కానీ.
ఇలా తయారు చేసాం మనం. అంతే, ఎప్పుడైతే నూనె రిలీజ్ అయిందో
ఇందులో ఇప్పుడు కాజు ముక్కలు కానీ అలాంటివి కానీ ఏమయ్యామా మనం,
ఇంకా మనం గార్నిష్ కోసం ఏదన్నా వాడుకోవచ్చు ఇక పైనుంచి మన ఇష్టం.
అది మన ఇష్టం. అంటే తినేటప్పుడు ఇప్పుడు ఈ గ్రేవీలా
ఇప్పుడు ఇప్పుడు గార్నిష్ కూడా చేస్తా చూద్దాం.
మొత్తానికి అయితే Butter Chicken రెడీ అయిపోయింది. ఈ స్మెల్కి నాకు నోట్లకు నూరీలు అయితే వస్తున్నాయి. ఇక తినేయడం ఒకటే లేటు అన్న, నువ్వు గార్నిష్ చేసేంతవరకు ఆగాలన్నా. కానీ మన కాన్సెప్టే Butter Chicken కాబట్టి దాన్ని అదే అంతే ఆగుదాం,
కాబట్టి ఆగాల్సిందే ఆగాల్సిందే దాన్ని గార్నిషింగ్ చేసి మీకు మంచి ప్రజెంటేషన్ ఇచ్చి అప్పుడు
అప్పుడు నాకు టేబుల్ మీద తీసుకురా. సో Butter Chicken గార్నిష్కి వెళ్ళిపోదాం, చలో.
ఇది ఎంత తిన్నా కూడా బోరింగ్ వచ్చింది, నాకు సరిపోయింది అనేది ఉండదు. కంపల్సరీ నువ్వు ఇది ఎట్లా అంటే మల్టీప్లే అనమాట. దేనికైనా కాంబినేషన్, రోటీ నాను కాంబినేషను, బిర్యానీకి కాంబినేషను, ప్లెయిన్ రైస్ కాంబినేషను, ఏ దానికన్నా తీసుకున్నా తినాలి అనిపిస్తుంది తప్ప ఇది దీనికి కాంబినేషన్ ప్రత్యేకత అనేది ఏముండదు.
అచ్చా,
ఇప్పుడు పైనుంచి కొంచెం కోడిగుడ్డు మళ్ళీ ఇది గార్నిషింగ్ అనమాట. దీన్ని Butter Chicken అంటేనే ఇది, ప్లస్ కొంచెం క్రీమ్.
ఓకే,
ఇది ఇలా ఇలా చేసి చిన్నగా ఒక కొత్తిమీర. బటర్ చికెన్లో ఉన్న ప్రత్యేకతలు, దాంట్లో ఉన్న రుచులు
ఆ రుచిని నేను ఆస్వాదించి అసలు ఆ బటర్ చికెన్లో ఏముంది నేను దీన్ని చెప్తా. ఈయనకు కూడా ఇయ్య, ఇక మా కెమెరామెన్లకు కూడా ఇయ్య, ఎవరికి ఇయ్య, నేను ఒక్కడినే ఇదంతా ఫినిష్ చేస్తా. తినకపోతే దండగావా మీరు, తినాలి, ఇలాంటిది తినాలి. అది అన్న టేబుల్ మీదకి పంపించు.
పక్కా.
చలో సో అన్న తినేద్దాం ఇక Butter Chicken.
ఎప్పుడో రెడీగా ఉంది, నోట్లో ఊరుతుంది. ఎన్నిసార్లు చెప్పినా తినాలంటే తింటేనే మాట్లాడితే అందం.
అంతే అంతే, తినుకుంటా మాట్లాడితే దాని అందము. ఆ Butter Chicken ఇందాక వండుతుంటే నాకు నోట్లో కూరీలు వచ్చేసినాయి. బాబు తీసుకొచ్చాము Butter Chicken, తినేద్దాం. సో గురుగారు Butter Chicken ఇక్కడ పెడతా, ఈ నీళ్ళ గిలాస పక్కకు పెడతా.
అది
ఫస్ట్ నేను ఏం చేస్తానంటే చికెన్ని టేస్ట్ చేస్తాను. నా కింద నాకు ఒరిజినల్ మనం ఇందాక వండుతుంటే నాకు ఆ ఇది వచ్చింది చూసిరా, అందుకే పబ్లిక్ the అంట పడతారు సీరియస్లీ.
ఒరిజినల్ టేస్ట్ అన్నది ఏంటంటే
మకాయ వెళుతా. ఇప్పుడు ఈ బటర్ చికెన్ని బటర్ నాన్తో
అది కాంబినేషన్ అన్నమాట, అది కాంబినేషన్ అన్నమాట. దాన్ని ముంచుకొని తింటే
అప్పుడు ఉంటుంది మజా. చెఫ్ పుల్ల పుల్లగా ఇట్లా
నువ్వు నిమ్మకాయ
ఆ కాజు టేస్ట్, పుల్ల పుల్లగా, క్రీమ్ టెక్స్చరు, లైట్గా ఎన్నో లైట్గా ఎన్నో తెలియనటువంటి ఒక కాజు టెక్స్చరు. హైలైట్ ఏంటంటే ఇట్లా ముట్టుకుంటే ఇంత సాఫ్ట్గా వెల్వెట్ లేకుండా చూసినావా
గ్రేవీ.
గ్రేవీ, ఇది హైలైట్ అసలు.
అసలు నువ్వేం చేసినావు అంటే బటర్ చికెన్కు ఒరిజినల్కు చక్కగా సౌత్ ఇండియన్ పులుపు యాడ్ చేసినట్టుగా నిమ్మకాయ పిండితే
ఇక మన కాడ నిమ్మకాయ లేదు చికెన్ తింటామా మనం, ఇక మన కాడ నిమ్మకాయ లేదు చికెన్ తింటామా మనం.
అది చక్కగా నిమ్మకాయ పిండి దానికి ఆడిస్తే Butter Chicken పోయి ఆంధ్ర Butter Chicken అయింది. అది
కానీ నేనైతే Butter Chicken నేను ముందు కూడా టేస్ట్ చేసిన, నువ్వు అన్నట్టు కల్తీ వద్దు, ఫ్లేవర్లో నో కల్తీ. పక్కకి ఇంకో చెప్ చేస్తా.
అంటే అక్కడ ఎట్లంటే ఎవ్వరికి నచ్చినట్టుగా ఒరిజినల్ రెసిపీ ఒకటైతే దాంట్లో ఎవరికి ఏ ఫ్లేవర్ కావాలంటే అది యాడ్ చేసుకున్నప్పుడు ఆ అరోమా బయటకు వస్తుంది.
అది
ఆ నిమ్మకాయ యాడ్ చేసే వరకు
ఎందుకంటే మనము మీదికి మీరు గుడ్డు తురుము వేస్తారు కదా, ఎందుకు పోయినా గుడ్డు తురుము వేస్తున్నాడు అనుకున్నాను నేను.
గార్నిషింగ్
అది కూడా పన్ను కిందకి వచ్చి
అది తింటుంటే అదొక అరోమా, డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంటుంది.
అదొక అదొక ఫ్లేవర్, ఇది butter chicken, original butter chicken. ఇది ఆంధ్ర స్టైల్ butter Chicken. నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని తినచ్చు మీరు కావాలంటే. ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్క దగ్గర ఆ రెసిపీ మారుతూ ఉంటుంది. నార్త్ నుంచి సౌత్కి, ఈస్ట్ నుంచి వెస్ట్కి, ఇండియా నుంచి అదర్ కంట్రీస్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ రుచులకు అనుగుణంగా కొంచెం ఇటు అటులో మార్పులు జరుగుతుంటాయి తప్ప ఆ ఒరిజినల్ ఆ టెక్స్చర్ ఏదైతే ఉందో, ఆ ఒరిజినల్ ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో అది మటుకు మారదు. దీన్ని ఇన్వెంట్ ఎవరు చేసిరో దీని మీద అయితే ఇప్పటికీ కోర్టులో కేసులు అవి ఇవి జరుగుతూ ఉన్నాయి. ఫైనల్ ఇయరింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. కానీ కనుక్కున్నడికి మటుకు ఒక హ్యాట్స్ ఆఫ్ అయితే వేయాలి ఈ రెసిపీ ఇంత కమ్మగా కనుక్కున్నందుకు. సో చూసారు కదండి, ఇది ఈరోజు ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక రెసిపీతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంటే then keep watching A B N. This is Chakku bye signing off.